హలో ఆల్, ఈరోజు టమోటా బంగాళదుంప కర్రీ అండి. దానికి ముందుగా మనము నాలుగు బంగాళదుంపలు, నాలుగు టమోటాలు, నా మూడు ఎర్రగడ్డలు, నా మూడు పచ్చిమిరపకాయలు, కొంచెము తెల్లగడ్డలు తీసుకోవాలి. ఇవన్నీ బాగా వాష్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఈ తెల్లగడ్డలు అయితే నేను కచ్చా పచ్చాగా దంచేసాను, మిగతావన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి కారం లేదు కాబట్టి నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఇలా టమోటాలని, ఎర్రగడ్డలని, ఇంకా బంగాళదుంపల్ని సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇలాగ బంగాళదుంప ముక్కలు అయితే నీళ్ళల్లో వేసుకోవాలి, లేకపోతే రంగు మారిపోతాయి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఈ కొంచెం ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుంది, అందుకని ఆయిల్ ఎక్కువ వేస్తున్నాను నేను. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ రెండు నూనెలో బాగా వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి మనము సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని బాగా వేయించాలి. ఇలాగ ఎర్రగడ్డలన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంతవరకు బాగా వేయించాలి. దాని తర్వాత ఇందులో మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా మనము యాడ్ చేసుకోవాలి. బంగాళదుంప ముక్కలన్నీ వేసేసిన తర్వాత మనము ఆనియన్లో బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బంగాళదుంపకి పడుతుంది, అందుకని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనకి కూరకి ఎంతైతే సాల్ట్ అవసరమో అంత సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ అనమాట. ఈ సాల్ట్ అంతా వేసేసి ఇంకోసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేయాలి. తర్వాత ఇందులోనే టమాటా ముక్కలు, మిగిలిన పచ్చిమిరపకాయలు కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. బాగా మగ్గించుకోవాలండి. ఆయిల్లోనే మగ్గించుకుంటేనే మనకి ఈ కర్రీకి అంత టేస్ట్ వస్తుంది, అందుకని బాగా మగ్గించుకోవాలి ఆయిల్లోనే. ఇలాగ అన్నీ మగ్గిపోయిన తర్వాత ఇందులో మనము కొంచెం ఒక టీ స్పూన్ పసుపు, మనము కారం ఎంతైతే తింటామో అంత అంత సరిపడా కారం వేసుకోవాలి. మేమైతే కొంచెం ఎక్కువ తింటాం కారం, అందుకని నేను త్రీ టీ స్పూన్స్ కారం వేసాను. తర్వాత ఇందులోని రెండు స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకోవాలి. దాని తర్వాత రెండు స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకోవాలి. తర్వాత మనం ముందే కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇలాగా యాడ్ చేసుకోవడం వలన కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. ఇలాగ అన్నీ అన్నీ కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనము కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి కర్రీని. కొంచెం ఈ కర్రీ ఉడికించిన తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే మనకి ఈ కరివేపాకు ఫ్లేవర్ కూడా ఆ కర్రీకి బాగా అంటుకుంటుంది.
అంతే అండి.
అందు కర్రీ రెడీ అయిపోయింది.
అందుకని.
బంగాళదుంప టమోటా కర్రీ. ఇది ప్లెయిన్ రైస్కి, బగారా రైస్కి, రోటీకి, పూరీకి అన్నిటికీ బాగుంటుంది. ఇలా సిమ్లోనే పెట్టి ఒక పది నిమిషాలు అట్లే మరిగించాలి ఈ కర్రీని. అప్పుడు ఇంకా ఎక్కువ టేస్ట్ వస్తుంది ఈ కర్రీకి.